Audio Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే, welcome to Varalakshmi Podharillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే నా వీడియోస్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు మనము గుమగుమలాడే మునక్కాయ సాంబారు, అలాగే చుక్కకూర టమాటోతోని కమ్మ కమ్మని పుల్ల పుల్లని కారం కారంగా చాలా అద్భుతంగా ఉండే కర్రీ చేసుకుందామండి. మీలో ఎంతమందికి ఈ కర్రీ తెలుసో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇప్పుడు మనము చుక్కకూర టొమాటో కర్రీ అలాగే మునక్కాయ సాంబార్ ఏ విధంగా చేసుకోవాలనో చూసేద్దామా? మనకు చుక్కకూరకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఇది చూడండి, 2 కట్టలు చుక్కకూర ఫ్రెష్గా ఇలాగా కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత కావాల్సిన పదార్థాలండి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటోలు, ఎల్లిపాయలు, అలాగే ఉప్పు, కారం, ఆయిల్. మనకు ఇప్పుడు చుక్కకూరకు ఇది టొమాటో చుక్కకూర కదండి. ఇది అయిన తర్వాత సాంబార్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను అండి. ఇప్పుడు కర్రీ చాలా అద్భుతంగా సూపర్గా ఉంటుంది. ఏ విధంగా చేసుకోవాలో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. మీలో ఎంతమందికి ఈ చుక్కకూర కర్రీ తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. నూనె వేడయ్యాక మనము తాలింపు గింజలు వేసుకుందాం. ఇప్పుడు నూనె వేడయిందండి, మనము ఎండుమిర్చి వేసుకుందాం. తర్వాత తాలింపు గింజలు వేసుకుందామండి. ఇవి చిటపటమన్న తర్వాత ఇప్పుడు మనము వెల్లుల్లి వేసుకుందాం. ఈ వెల్లుల్లి చూడండి, ఈ వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకుందాం. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇవన్నీ బాగా వేగాలండి, బాగా కలుపుకుందాము. ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసి కలిపేసుకొని కొద్దిగా స్టవ్ పెంచేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం రుచికి తగినంత. ఈ ఉల్లిపాయలు కూడా స్వీట్నెస్ రాకుండా అలాగే త్వరగా మగ్గిపోవడానికి ఉప్పు వేసుకోవాలండి తాలింపులో. ఇంకా కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు బాగా చూడండి, ఈ స్వీట్నెస్ తగ్గిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టొమాటోలు చాలా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పినట్టు చుక్కకూర టొమాటో కర్రీని చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీ ఉడికిందో లేదో చూద్దామండి. చూడండి, టొమాటోలు బాగా మగ్గిపోయినాయి.
టమాటాలు కూడా ఇట్లా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు మనము చుక్కకూర వేసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న ఈ చుక్కకూరను చూడండి, చాలా బాగుంటుంది ఈ చుక్కకూర. ఇది అన్నంలోకి, రోటీకి, చపాతీకి అన్నిటికీ బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. చుక్కకూర మగ్గిపోయిందో లేదో చూద్దామండి. వావ్, చూడండి ఎంత సూపర్గా మగ్గిపోయిందో, త్వరగా మగ్గిపోతుందండి. ఇప్పుడు మనము పసుపు వేసుకుందాం. ఎంత కలర్ఫుల్గా ఉంటుంది చూడండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇప్పుడు పసుపు వేసుకుందాం కదండి. మనము కొద్దిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని మగ్గిన తర్వాత కారం వేసుకుందాం. కర్రీ ఉడికిందో లేదో చూద్దామండి. వావ్, చూడండి చుక్కకూర ఉడికింది కదా. ఇప్పుడు రుచికి తగినంత కారం వేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం, పుల్లగా ఉంటుంది కనుక కొద్దిగా కారం ఎక్కువే పడుతుందండి. ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. కారం వేసుకొని బాగా కలుపుకుందామండి. మెత్తబడే వరకు ఇలాగా బాగా కలుపుకుందాం. ఇప్పుడు చూడండి కారం వేసుకున్నాం కదా, బాగా మెత్తబడే వరకు మగ్గిపోయేది. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చూడంగానే నోరు ఊరిపోతుంది కదా. చాలా బాగుంటుందండి అన్నంలోకి, వైట్ రైస్లోకి, కలర్ రైస్లోకి. మనం పలావ్ అన్నం చేసుకొని ఈ కర్రీ చేసుకొని తింటే ఎంత సూపర్గా ఉంటుందో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇదంతా మగ్గిపోయింది కదా, ధనియాల పొడి వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకుందామండి. కలిపిన తర్వాత మగ్గనిద్దాము. ఇప్పుడు చుక్కకూర రెడీ అయిందేమో చూద్దాం. వావ్, చూడండి ఎంత కలర్ఫుల్గా ఆయిల్ పైకి తేలిందంటే మన కర్రీ రెడీ అయినట్టే. గుమగుమలాడిపోతుందండి, వాసన అద్దరిపోయింది. ఇప్పుడు మనము దించేసుకుందాము. చుక్కకూర టొమాటో కర్రీ రెడీ. చూడండి చుక్కకూర టొమాటో కర్రీ రెడీ. ఇప్పుడు మనము సాంబార్ చేసుకుందామండి. గుమగుమలాడే మునక్కాయ సాంబార్. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇంతకుముందు మనం చుక్కకూర టొమాటో కూర చేసుకున్నాం కదండి. ఇప్పుడు మునక్కాయ సాంబారు. ఈ రోజు మీకు 2 ఐటమ్స్ చేసి చూపిస్తున్నాను. మునక్కాయ సాంబార్ ఏ విధంగా చేసుకోవాలన్నా వాటికి కావాల్సిన పదార్థాలు ఏమో మనం ఇప్పుడు చూసేద్దాం.
మనము ఇప్పుడు మునక్కాయ సాంబార్ చేసుకుందామండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఏందో చూద్దాము. సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మునక్కాయలు, అలాగే తాలింపు గింజలు, ఉప్పు, కారం, చింతపండు రసము, కరివేపాకు, అలాగే సన్న ఉప్పు, తాలింపు గింజలు, ఎల్లిపాయలు, ఉడకబెట్టుకున్న కందిపప్పు. చూడండి కందిపప్పు ఈ విధంగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి.
ఈ కందిపప్పు చాలా ఎక్కువనే వేసానండి, ఎందుకంటే ఈరోజు ఇలా కందిపప్పు ఉడకబెట్టుకున్నప్పుడు మునక్కాయ సాంబార్ చేస్తున్నప్పుడు మా ఇంట్లో చప్పటిపప్పు అంటే చాలామందికి బాగా ఇష్టం, మా ఇంట్లో ఇష్టంగా తింటారు. చప్పటిపప్పు ఏ విధంగా చేసుకోవాలనో వాటికి ఏమేమి అవసరమో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఈ ఒక గరిటెడు కందిపప్పును ఒక గిన్నెలో వేసుకుందాం, మనకు ఎంత కావాలనో అంత. ఇది మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి ఈ చప్పటిపప్పు. ఇలాగా పప్పు మొత్తం ఎనిపి పెట్టుకున్నాను, కందిపప్పును ఉడికించి శుభ్రంగా ఇలాగా ఎనిపి పెట్టుకున్నాను. ఈ పప్పులోకి ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ముందుగా మనము ఇప్పుడు చప్పటిపప్పు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఉడకబెట్టుకున్న కందిపప్పు ఉంది కదండి, దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని పప్పు మరీ గట్టిగా ఉంది కదా, కొద్దిగా పల్చగా చేసుకుందాం ఈ విధంగా. చూసారా, దీంట్లోకి రుచికి తగినంత ఉప్పు వేసి కలుపుకుందామండి. చప్పటిపప్పు అంటే ఓన్లీ ఉప్పు మాత్రమేనండి, కారము అవన్నీ ఏం అవసరం లేదు. ఇలాగా బాగా వాటర్ లేకుండా పప్పు లూజ్గా కావాలంటే లూజ్గా, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, అంటే కొంతమంది గట్టిగా తింటారు, కొంతమంది లూజ్గా తింటారు కదా, మేమైతే ఇలాగా తింటాము. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. మనం ఏ విధంగా తాలింపు వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. చిన్న ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని చిన్నది ఇది పెట్టుకుందాం. దీంట్లోకి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కేదాకా వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనము సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుందాం. పప్పుకు వెల్లుల్లే కదండి టేస్ట్గా. తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. చూడండి ఎండుమిర్చి, అలాగే తాలింపు గింజలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ నేను కలిపి పెట్టుకుంటానండి. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. ఇవన్నీ బాగా చిటపటమని వేగాలి. దీంట్లో అసలు సిసలైంది టేస్ట్ ఎండుమిర్చి ప్లస్ వెల్లుల్లేనండి. ఇవన్నీ బాగా వేగనిద్దామండి. తాలింపును బాగా వేయించుకుందాం. మనకు ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి లాగా ఎర్రబడాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయినాయి కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మన తాలింపు రెడీ అయినట్టు పప్పులో వేసుకుందాం. ఇప్పుడు చూడండి మన తాలింపు రెడీ అయింది. ఇప్పుడు పప్పులో వేసేసుకుందాం ఈ తాలింపుని. వావ్, మూత పెట్టేసుకుందాం. అంతే, టేస్టీ టేస్టీ చప్పటి పప్పు రెడీ. ఇప్పుడు మనం మునక్కాయ సాంబార్ చేసుకుందామండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా స్టవ్ పెంచేసుకుందామండి. తాలింపు గింజలు చూడండి, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించుకుందాం సాంబార్లో కదా. ఇవి చూడండి చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఉప్పు వేస్తే తొందరగా రుచికి తగినంత ఉప్పు ఇప్పుడే వేసుకోండి. తాలింపులో వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకుందామండి. ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి ఇవన్నీ కలుపుకుందామండి. ఇవన్నీ ఆయిల్లో మగ్గితే మనకు సూపర్గా చాలా చాలా బాగుంటుంది మునక్కాయ సాంబారు. ఇడ్లీకైనా అన్నంకైనా ఏ కర్రీకైనా చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి మునక్కాయ సాంబార్ ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇవన్నీ ఉప్పు వేసినాం కదండి, మగ్గనిద్దాము. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము ఈ ముక్కలు మునక్కాయ ఇవన్నీ మగ్గే లోపల ఈ కందిపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, దీంట్లో వాటర్ పోసి మనకు చారు ఎంత అవసరమో దానికి తగినంత కలిపి పెట్టుకుందామండి. పప్పు చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. ఒక 2 అవర్స్ కందిపప్పును గ్యాస్ లేకుండా ఉండాలంటే వేయించేసి ఒక 3 విజిల్స్ వేస్తే తొందరగా ఉడికిపోతుందండి, చాలా బాగుంటుంది. నేనైతే కందిపప్పు వేయించే పెట్టుకుంటానండి. ఒకవేళ టైం లేదనుకోండి, మనం అప్పటికప్పుడు స్టవ్ మీద పెట్టి కూడా వేయించేసుకోవచ్చు. ఎక్కడ ముద్ద లేకుండా ఉండలుగా లేకుండా పప్పు మీకు తగినంత చూసుకొని చేసుకోండి. చాలా అద్భుతంగా సూపర్గా ఉంటుంది. ఒకసారి మనము ఇది అన్ని ముక్కలు ఉడికినాయో లేదో చూసేద్దాం. చూడండి అన్నీ మగ్గిపోయినాయి. ఉల్లిపాయలు మా వాళ్ళకి ఇలాగా ఎర్రగా మగ్గుతూనే ఇష్టంగా తింటారండి. ఇప్పుడు దీంట్లో ఉప్పు పసుపు అన్నీ వేసేసుకున్నాం కదా, చింతపండు రసం వేసుకొని మగ్గించుకుందాం. అలాగే తగినన్ని నీళ్లు వేసుకుందాము. నీళ్లు ఎందుకు వేసుకోవాలి అంటే ఈ మునక్కాయలు త్వరగా ఉడకవండి సాంబార్లో, చింతపండు వేసాం కదా. ఇప్పుడు ఈ నీళ్లు వేసుకొని ఇవన్నీ మగ్గించుకుంటే మనకు తొందరగా ముక్కలు మునిగిపోయిన తర్వాత పప్పు వేసుకుందాం. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ముక్కలు మెత్తగైనాయేమో లేదో చూద్దాం. బాగా చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో కదా. ఇవి చూడండి, మనకు చింతపండు వేసుకోవడం వల్ల కొద్దిగా చింతపండు నల్లగా ఉంది. ఈ మునక్కాయ ముక్కలు ఉడికినాయి లేదో, వావ్ మెత్తగా ఉడికినాయి కదా. ఇప్పుడు రుచికి తగినంత కారం వేసి ఒకసారి కలిపేసి మనం పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి, అది దీంట్లో పోసేసుకుందాం. ఈ ఉడకబెట్టుకున్న పప్పును పోసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే సాంబార్ పొడి వేసుకుంటే మనకు సాంబార్ రెడీ. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మనకు రుచికి తగినంత సాంబార్ మరగాలి కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చూడండి సాంబార్ ఏ విధంగా మరుగుతుందో, బాగా మంచి స్మెల్ వస్తుంది చూడండి. మునక్కాయలు అన్నీ మరిగిపోయాయి, బాగా మగ్గిపోయినాయి మునక్కాయలు కూడా. ఇలాగా చిక్కగానే ఇష్టపడతారు మా ఇంట్లో సాంబారు. ఇప్పుడు మనము సాంబార్ పౌడర్ వేసుకుందామండి, చాలా బాగుంటుంది. స్టవ్ సిమ్లో పెట్టుకొని సాంబార్ పొడి వేసుకుందాము.
ఇప్పుడు మనము సాంబార్ పొడి వేసుకుందామండి. మనకు ఒక గంటె నిండా వేసుకుంటే, ఇది చూడండి ఎంటీఆర్ సాంబార్ పొడి గంట నిండా వేసుకుంటే రుచికి తగ్గినంత వేడి వేడి దాంట్లో ఒక్క కాడ కాకుండా ఇలాగా చల్లుకోవాలి సాంబార్ పొడి. అప్పుడైతే గడ్డ కట్టకుండా చారులో బాగా కలిసిపోతుంది. చూడండి ఎంత బాగుందో కదా, వాసన అద్దరిపోయిందండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకుంటే మనకు సాంబార్ రెడీ అయినట్టు. ఈ పొడి వేసుకున్నాం కదా, ఒక్కసారి బాగా మరగనిద్దాం. సాంబార్ పొడి వేసుకున్న తర్వాత బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లి దించేసుకుందాం. వేడి వేడి సాంబార్ రెడీ. టొట్టటాయ్. ఈరోజు మన ఇంట్లో చుక్కకూర టమాటా కర్రీ, అలాగే వేడి వేడి మునక్కాయ సాంబారు, అలాగే నోరూరించే చప్పటి పప్పు, ఇవన్నీ చూడండి ఈరోజు నేను చేసిన వంట. ఈరోజు మన ఇంట్లో ఏంటి? చుక్కకూర టొమాటో కర్రీ, మునక్కాయ సాంబారు, చప్పటి పప్పు. ఈ వీడియో ఎంతో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. Bye అండి, ఉంటాను, బాయ్.